ఉపాధి హామీ కూడా తయారు చేసింది కాంగ్రెస్ పార్టీయే రేపు మళ్ళా మన ప్రభుత్వం వస్తే మీకు ఇప్పుడు ఎంత ఇస్తున్నారు నూట డెబ్బై తీస్తున్నారా మనం నాలుగు వందల రూపాయలు చేస్తున్నాం అది తెలుసా అమ్మా ఉపాధి హామీ చాలు చేసిందే కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఆరులా మీకు రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే ఎవరున్నారు రైతులు వరి వండిస్టులు ఉన్నారు ఎవరన్నా అన్నారు కదా అంత ముందు ఎట్లా తరుగు తీస్తుండే అంతకుముందు తరుగు ఎట్లా తీస్తుండే వడ్లకి ఇప్పుడు ఇస్తురు అట్లా సంఖ్య బంధమే ఇస్తురు కదా ఉన్నట్లేక మళ్ళా మోస పోకుండ్రీ మన ప్రభుత్వం ఉంది ఇంకా ఐదు సంవత్సరాలు మనమే ఉంటాం దాని తర్వాత మన అట్లా తీస్తారు ఏది ఒక పది సంవత్సరాలు అయితే మనమే ఉంటాం కట్టుకోవడానికి అది కూడా ఐదు ఇన్స్టాల్మెంట్లు ఇస్తారు ప్రభుత్వం మీరు బేస్మెంట్ కట్టుకుర్రా లక్ష రూపాయలు ఇస్తుంది మళ్ళా మీరు స్లాబ్ వేసుకుర్రా లక్ష ఇస్తుంది గోడ కట్టుకుండా లక్ష ఇస్తది ఇట్లా ఐదు సార్లు ఇస్తారు అట్లనే పిన్షన్ అమ్మాయి చెప్పినట్టు పిన్షన్ అరువులు ఎవరున్నారో వాళ్ళందరికీ రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తారు అట్లనే ఇంత ఇంతకుముందు తల్లి చెప్తుంది బీడి పిన్షన్ కట్ అయిందని రెండు వేల పద్నాలుగుకి టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేశారు పద్నాలుగు వరకు ఎవరైతే తెలంగాణ రాగానే అప్పటికి ఎవరికైతే కార్డు ఉందో వాళ్ళకి పింఛన్ వచ్చింది వాస్తవం కదా మన ప్రభుత్వం ఏం చేస్తుంది ఎవరైనా సరే దాని తర్వాత కూడా బీడీ పిన్షన్ అరువులు ఉంటే వాళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ వస్తుంది ఇంటూ రామ్మ ఏదైనా సరే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉంది ఇంకా నాలుగు నెలలైంది ఇంకా నాలుగున్నర సంవత్సరాలు మన ప్రభుత్వం ఉంటుంది మీ అందరి ఆశీర్వాదం మంచిగా ఉంటే మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు పనిచేస్తాం కాంగ్రెస్ పార్టీయే మీ గ్రామాలలో ఇల్లు ఇచ్చింది ఇచ్చిందా లేదా భాస్కరాన్న మీ ఊర్లలో ప్లాట్లు ఇల్లు ఇప్పించిందా లేదా మరి మొన్న ఎందుకు తక్కువేసిరమ్మా పువ్వులు కారు వాళ్ళ తర్వాత మాకేసిరు ఇంక్చర్ అయిపోయింది కదనే కారు పంక్చర్ అయిపోయింది అయిపోయింది ఎవరిది కూడా ఇత పోయినసారి అరవై తొమ్మిది ఒకటి నాకు ముఖం లేదు నాకు కూడా మాట్లాడలేదు పోలే మాట్లాడలేదు ఇప్పుడు రెండు వందల పైన ఓట్లు రావలే నాలుగు వందల ఓట్లు రెండు వందల పైన ఒకటి రాకుంటే నేను పోను ముఖం ఉన్నది మాట్లాడు మీకు చెప్పింది మూనే ధరలు కానీ ఇంకొకటి కానీ ధరలు అన్నీ పెరిగినాయి ఎందుకు పెరిగినాయి కేంద్రంలో బీజేపీ ఉన్నది కేంద్రంలో ఎవరున్నారు మోడీ సార్ ఉన్నాడు కదా మొన్న నక్షంతాలు వచ్చినాయి అందరికీ ఏడేసుకున్నారు నెత్తి మీద వేసుకున్నారు కదా నెత్తి మీద కొన్ని వేసుకుని దేవుడి దగ్గర కొన్ని మన పిల్లల మీద కొన్ని వేయది ఎవరికి వెయ్యాలా చేతి గుర్తుకేయాలా దైవం అనేది అందరు గుండెలు ఉంటుంది దైవం అనేది అందరు గుండెలు ఉంటుంది ఏ అమ్మ ఉండదు ఉంటది ఏమవుతున్నారు ఇంకెందుకొడు పొడిచు అమ్మా మళ్ళా మళ్ళా చెప్తున్నా ఇంతకుముందు భాస్కర్ అన్న చెప్పినట్టు ఎవరికి కూడా ఒక రూపాయి ఇవ్వనవసరం లేదు ఇప్పుడు రామ్మా పెన్షన్ కోసం కానీ ఇండ్ల కోసం కానీ దేని కోసం కూడా మీరు మంచిగా వచ్చిన మాట అని మనం ఏ రకంగా మనం గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఆలోచన చేస్తే అభివృద్ధి అవుతుంది ఎన్ని సంవత్సరాలు పట్టింది మీకు రోడ్కి వెళ్ళి మీ ఇంటికాడికి ఊర్లకు రావడానికి తోవా పట్టిందా లేదా మరి వచ్చి వచ్చిన అమ్మా ఇని ఏం చేసుకోవాలో చెయ్యండి చెప్పు సమస్యలు ఒక పది నుంచి పదిహేను లక్షల రూపాయలు భాస్కరణ సమక్షంలో మీ గ్రామంలో మహిళా సంఘం ఉందా లేదా జాగా ఉందా మహిళా సంఘం కట్టిస్తా మహిళా సంఘం కావాలా అంతకన్నా ముందు ఇంకేదైనా కావాలా చెప్పండి కావాలా మహిళా సంఘానికి మేము నిధులుస్తా పూర్తి బాధ్యత మా ప్రభుత్వంది మనకేమైంది మన పెద్ద తోపులమా కాదు కదా అందరితో పాటు పోవాలా ఆయనే వచ్చి బిల్లు పిట్టకథలు చెప్పిండు ఆ కథలు నమ్మిరు మనం నమ్మి మోసం పోయినాం ఆ పది సంవత్సరాల దరిద్రతో సమస్యలు ఉండే మళ్ళీ దరిద్రుని తీసుకొని వచ్చి దరిద్రుడు కాదు అంతకన్నా బేకారుగా పెద్ద పెద్ద పొంగనాలు వాళ్ళు ఏం లేదు ఆయన చేసేది ఊరికి పది పది ఇండ్లు కట్టిస్తా అని చెప్పిండు ఎవరైతే ఇల్లు లేవో పది ఇండ్లు మీ ఊరు కట్టిస్తానడా లేదా ఆయన పైసలతో కట్టిస్తానడా లేదా పోండి రామ్ మా పోయి కూర్చొని తెచ్చుకోండి ఇల్లు సంతోషపడతా మిగతా వాళ్ళు ఎవరికైతే రాలేవో నేను ఇప్పిస్తా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి రేవంత్ అన్నతోని మాట్లాడి మిగతా వాళ్ళకి అందరికి ఇప్పిస్తా పోన్ పొయ్యి కూర్చొని చేపించుకోరు మిమ్మల్ని మళ్ళీ ఏమి కొడుతున్నా అమ్మా నష్టం జరిగింది జరిగింది రేపు జరిగే పార్లమెంట్ ఎలక్షన్ లా జీవన్ రెడ్డి గారు జగిత్యాల నుంచి పెద్ద మనిషి ఉంటాడు ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యి రెండు సార్లు మంత్రి అయ్యాడు మీ లెక్కనే రైతు అందుకోసం అట్లాంటి వ్యక్తిని గెలిపించుకుంటే మన సమస్యలన్నీ తీరుతాయి మనకు ఒక బలం కావాలా ఓడిపోయినాం మనకు ఒక బలం ఉన్నదానికో మన పనులన్నీ అవుతాయి ఇందాక భాస్కరాన్ని చెప్పినట్టు మీ గ్రామంలో బీజేపీ కన్నా ఒక యాభై వంద ఓట్లు లెక్క తీసుకున్నది మీకు మహిళా సంఘం కట్టించే బాధ్యత మాది మీకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చే బాధ్యత మాది పెన్షన్లు లేని వాళ్ళకి పెన్షన్లు ఇప్పించే బాధ్యత మాది కరెంట్ ఎవరికైనా మాఫ్ కాలేదా కట్టకూర్రి మేము మాఫ్ చేపిస్తాం సిలిండర్ ఎవరికైనా ఇబ్బంది అవుతుంది ఐదు వందలు వస్తలే వాపసు వస్తలే పైసలు చెప్పుర్రి మా ఇంద్రమ్మ కమిటీ సభ్యులు ఉంటారు మీకు చేపిస్తాం ఏది ఉన్నా పని చేపిస్తాం కానీ మళ్ళా మీరు తప్పు చేయకుండా ఓటు ప్రతి ఓటు చేతి గుర్తుకేసి గెలిపించుకోండి అర్థమైందమ్మా లీడ్ చేయకపోతే మీ గ్రామానికి కూడా అనేది సరేనమ్మా